Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. దేవతలు, పితృదేవతలు, మరుత్తులు అందరూ సమావేశమయ్యారు. ఈయనకు మేష వృషణాలను అమర్చాలి. మేషం అంటే గొర్రె. అఫలుడైన ఇతడు దాని వలన తుష్టిని పొందుతాడు అని అగ్నిదేవుడు సలహా చెప్పాడు. దేవతలు ఆ పని చేశారు. అవయవ అవయవరూపమైన మార్పు వలన దేవేంద్రుడు సఫలుడయ్యాడు. ఆనాటి నుండి మాంసాహారులు మేషమాంసాన్ని తింటారు, దాని ఫలాలను తినరు. కనుక రాఘవ, ఆ దేవరూపిణి అయిన అహల్యను ఉద్ధరించు అని విశ్వామిత్ర మహర్షి చెబితే రామచంద్రమూర్తి అహల్యను చూశాడు. ఎలా ఉంది? గౌతమ వాక్యం చేత ఆమె దుర్నిరీక్ష దుర్నిరీక్షగా ఉందట. ఎవరికి? రామునికి, దేవతలకు కూడా. ఇప్పుడు ఇంద్రుడు కూడా ఆమెను తేరిపార చూడలేడు. అటువంటి అహల్యను రామచంద్రుడు చూస్తున్నాడు. అహల్య జన్మం నుండి ఇప్పటి వరకు ఉన్న అహల్య స్థాయి భేదాలు దర్శనమిస్తున్నాయి. బ్రహ్మ నిర్మితమైన రోజున ఈ సృష్టిలో ఒక ఆశ్చర్యశక్తిగా ఉంది. శ్రీరామచంద్రుడు ఆ స్థితిని చూశాడు. ఇంద్ర సమాగమ దోషం చేత మంచు కప్పిన చంద్రునిలా ఉంది. ఆ స్థితిని చూశాడు. శిక్షానుభవం అయిన తరువాత ఇప్పుడు జలమధ్యంలో సూర్యకాంతిలా మెరుస్తోంది. చూసేవాని కన్నులు చరుస్తోంది. ఈ స్థితిని చూస్తున్నాడు. అప్పుడు రామలక్ష్మణులే ఆమె పాదాలను పట్టుకున్నారు. రాముడు ఆమెను తన్నలేదు. ఎలా తన్నుతాడు? గౌతమ మహర్షి భార్య, తనకు తల్లి లాంటిది. ఆమె కూడా గౌతమ వాక్యాన్ని స్మరించింది. రాముడని తెలిసింది. ఆమె వారి పాదాలను తాకింది. అర్ఘ్యపాద్యాలనిచ్చింది. పూలవాసన కురిసి పూలవాన కురిసింది. దేవతలు సంతోషించారు. పాదాభివందనాలు చేశారు. గౌతమ మహర్షి అహల్యతో సుఖించేరయ్యా అన్నారు మహర్షి. ఇప్పుడు అహల్య పతివ్రత. ఆమె యందు భౌతిక దోషం నశించింది. సంస్కారం తేజోవంతమైంది. పశ్చాత్తాపం పునరు పునర్దోషాన్ని విసర్జించింది. దోషి శిక్షను అనుభవించిన తరువాత దోషి కాడు. అతన్ని దోషిలా చూసేవాడు శిక్షార్హుడు శిక్షార్హుడు అని స్మృతి అంటున్నది. అందువలన అహల్యను గౌతముడు అంగీకరించాడు. ఆయన ధర్మశాస్త్రకర్త. రామచంద్రమూర్తికి సీతాపాణిగ్రహణం జరగడానికి ముందు అహల్య వృత్తాంతం తెలిసింది. స్త్రీ స్వభావం తెలిసింది. స్త్రీ గౌరవము తెలిసింది. శిక్షించేవానికి పాలింపవలసిన బాధ్యత ఉందని తెలిసింది. ఆ తరువాత అక్కడ నుండి ఈశాన్య దిక్కుగా ప్రయాణించి జనకుని యజ్ఞవాటికను చేరారు.
ఈ శ్లోకంలో ఒక చిత్రం ఉంది. వాల్మీకి మహర్షి గంభీరంగా విష విష విషయోపదేశాన్ని విషయోపదేశాన్ని చేస్తున్నారు. ఇంతవరకు ఈ పసివాళ్లను వెనుక నుండి విశ్వామిత్రుడు నడిపించుకు వచ్చాడు. ఇప్పుడు ఇందులో రాముడు కర్త అవుతున్నాడు. ఆయన తమ్మునితో కూడి విశ్వామిత్రుని ముందు పెట్టుకుని యజ్ఞవాటికను చేరాడట. ఈశాన్య దిక్కుగా ప్రయాణం, ఐశ్వర్య స్వరూప ప్రాప్తి, అది లభించిన తరువాత కథను తాను నడుపుతాడు. ఇదంతా ఇందులో ఉంది. సరే, జన జనకునికి విషయం తెలిసింది. వెంటనే తన పురోహితుడు అహల్యాగౌతముల పుత్రుడు శతానందుడు ఆయన్ని వెంట పెట్టుకుని వచ్చాడు. విశ్వామిత్రునకు స్వాగతం పలికాడు. నా యజ్ఞం సఫలమైంది. నీ దర్శనం వలన యజ్ఞఫలం ప్రాప్తించింది. పన్నెండవ రోజు దేవతలు ఆవిర్భాగాలను పొందే రోజు నీవు అనుగ్రహించేవు. ఇది నా అదృష్టం అన్నాడు. అంటూ వెనుక ఉన్న పిల్లల్ని చూశాడు. ఆశ్చర్యపోయాడు. ఎవరు వీరు అని విశాలాధిపతి సుమతి అడిగినట్లే అడిగాడు. సుమతికి చెప్పిన సమాధానమే చెప్పి మధ్యలో జరిగిన విశేషం అని అహల్య వృత్తాంతాన్ని కూడా ప్రస్తుతింప ప్రస్తుతిస్తాడు ప్రస్తుతిస్తాడు. ఆ మాటను శతానందుడు విన్నాడు. ఆనందంతో ఒళ్ళు గగ్గురు పొడిచింది. రామదర్శనం చేత పరమాశ్చర్యాన్ని పొందాడు. ఆ ఆనందంలో విశ్వామిత్రుణ్ణి చూసి అంటున్నాడు. వర్షధాల వర్షధారలా ప్ర ప్రశంసించాడు. మా తల్లి ఈ రాజకుమారులచే చూపబడిందా? మా తల్లి ఈ రాముని ఈ రాముని యందు పూజా విధిని నిర్వహించిందా? విధి చేత వక్రీ వక్రీ వక్రీకరింపబడిన మా తల్లి జీవితాన్ని గురించి ఈ రామునికి చెప్పేశావా? మా తల్లి మా తండ్రితో కలిసి సుఖంగా ఉందా? శాంత శాంతమనస్కులై మా తండ్రి గారు రామ రామాభివాదాన్ని స్వీకరించేరా? ఈ ప్రశ్నల్లో వ్యవ వ్యవధానం లేదు, సమాధానాకాంక్ష లేదు. ప్రశ్నల్లో ఎంత ఆనందం, ఎంత దుఃఖం, ఎంత భయం, ఎంత దైన్యం, ఎంత మాతృభక్తి, ఎంత గౌరవం. ప్రతి శ్లోకాన్ని ఆపి అని ఎత్తి ఆ పరాకాష్ఠను వాల్మీకి మహర్షి ఎంత అందంగా వ్యక్తీకరిస్తారో కదా. అయితే విశ్వామిత్రుడు ఇంత ఇంత బేలకాడు, సమయజ్ఞుడు, మాటకారి. అంతా విని ప్రత్యువాచ శతానంద వాక్యజహ అంటారు. ఆయన వాక్యాజ్ఞుడట. అంటే అర్ధశక్తి కాదు, అర్ధశక్తిని కాదు, తాత్పర్యశక్తిని నమ్మినవాడట. అందుకని నా చేత ఎంతవరకు చేయబడాలో అంతవరకే చేయబడింది, నా చేత ఎంతవరకు చెప్పబడాలో అంతవరకే చెప్పబడింది. అంతేకాదు, భార్గవుని చేత అంటే జమదగ్ని మహర్షి చేత రేణుకాదేవి గ్రహింపబడినట్లు అన్నాడు. ఈ దృష్టాంత దోషాన్ని చూప ఈ దృష్టాంతం దోషాన్ని చూపదు, పవిత్రతను తెలియజేస్తుంది. శిక్ష దోషిని దోషిగా చేయదు, పవిత్రునిగా చేస్తుంది. మీ అమ్మ అంతే. శతానందుడు ఆనందించాడు. రామా, నీకంటే ధన్యతరుడు ఈ సృష్టిలో లేడు. ఎందుకో తెలుసా? ఎవని చేత తపస్సు తప తపింపబడిందో ఆ విశ్వామిత్రుడు నీకు రక్షకుడు. అయితే ఈయన వృత్తాంతాన్ని నేను చెబుతాను విను అని విశ్వామిత్ర మహర్షి చరిత్రను శతానందుడు రామునికి చెప్పటం మొదలుపెట్టాడు. ఈ చెప్పటంలో కొంత అక్కసు ఉంది. తమ తల్లి గురించి ఏమి చెప్పాడో తెలియదు, కానీ చెప్పకూడనిది చెప్పి ఉంటాడు. ఆవిడ స్త్రీ కనుక దోషమైంది. ఈయన అలాంటివాడే. అంతకన్నా అంటే మా తల్లి మా తల్లి యందు కేవలం కామదోషమే కనబడింది. ఈయన యందు అరిషడ్వర్గమంతా ఉంది. ఈయన జీవితము తిన్నది తిన్నని తిన్ననైనదేమీ కాదు. అందుకని చెబుతాను విను. ఇది మా ఇది మనోగత భావం. మొదట్లో అందరూ దోషులే. మొదట్లో అందరూ తొందరపాటు మనుషులే. తపస్సే ప్రకాశాన్నిస్తుంది, శిక్షే దోషాన్ని కడుగుతుంది. ఈ పూర్వపక్షం ప్రారంభం చేస్తున్నాడు. అయితే ఆ వ్యక్తి సమక్షంలోనే ఆయన జీవిత చరిత్రను చెబుతున్నాడు. ఇందులో అసత్యముండదు. రామునితో పాటు విశ్వామిత్రుడు శ్రోతే ప్రారంభించాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.